దివ్యాంగులపై తాను చేసిన వ్యాఖ్యల్ని స్మితా సభర్వాల్ మరోసారి సమర్థించుకున్నారు. తనకు ఎలాంటి దురుద్దేశం లేదని అంటూనే ఐఏఎస్లకు దివ్యాంగుల కోటా అక్కర్లేదన్నదే తమ అభిప్రాయమని కుండబద్దలు కొట్టారు. ఆర్మీ, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లలో దివ్యాంగుల కోటా లేనప్పుడు ఐఏఎస్లకు ఎందుకని ప్రశ్నించారు. సొసైటీలో అంతా కలిసే ఉండాలన్నదే తన భావన అని, తన మైండ్లో ఎలాంటి దురుద్దేశము లేదని రెండో ట్వీట్ చేశారు స్మితా సభర్వాల్. ఐఏఎస్ అధికారి స్మితా సభర్వాల్ దివ్యాంగుల రిజర్వేషన్ పై చేసిన ట్వీట్ దుమారం రేపుతోంది. స్మితా సభర్వాల్ వ్యాఖ్యల్ని మాజీ బ్యూరోక్రాట్, సివిల్స్ కోచింగ్ సెంటర్ నిర్వాహకురాలు బాలలత తీవ్రంగా ఖండించారు. తనతో సివిల్స్ పరీక్షకి రాయడానికి స్మితా సిద్ధమా అంటూ ఆమె సవాల్ విసిరారు. ఆమె గుర్తింపు కోసమే ఇలా మాట్లాడుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దివ్యాంగులపై స్మితా సభర్వాల్ మాటలు దురదృష్టకరమన్నారు. పని ఉన్నోళ్లు పనిచేస్తారని, ట్వీట్లు పెడుతూ ఉండరని విమర్శించారు. స్మితా సబర్వాల్ ఫిజికల్ గా ఫిట్ గా ఉన్నారేమో కానీ మెంటల్ గా ఫిట్ గా లేరన్నారు. స్మితా మాట్లాడిన మాటలు ఆమె వ్యక్తిగతమా, తెలంగాణ ప్రభుత్వ విధానమా అంటూ ప్రశ్నించారు.
స్థాయిలో ఆవిడ సొంతంగా రాస్తుందా, సొంతంగా మాట్లాడుతుందా, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రతినిధిగా ప్రభుత్వానికి ప్రతినిధిగా రాస్తుందా? నా క్వశ్చన్. అందరి తరపున, దివ్యాంగుల తరపున మొదటి క్వశ్చన్ ఆవిడకి, ప్రభుత్వానికి కూడా. ఇది ప్రభుత్వం ఆలోచన, ఆవిడ ఒక్కదాని ఆలోచన. ప్రీమియర్ సర్వీసులు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాటిలో దివ్యాంగులకి ఫిజికల్ ఫిట్నెస్ లేదు అని ఆవిడ ప్రకటించేసింది. ఐఏఎస్, ఐపీఎస్ చేయడానికి ఫిజికల్ ఫిట్నెస్ కావాలా, మెంటల్ ఫిట్నెస్ కావాలా? పరిగెడుతూ పనిచేస్తుందా, కార్లెక్కి చాపర్లెక్కి పనిచేస్తుందా? ఎన్ని రోజులు ఆవిడ ఫీల్డ్ వర్క్ లో పరిగెడుతూ పనిచేస్తుందో నాకు కావాలి. సివిల్ సర్వీసెస్ లో ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి ఫిట్గా కాదు, వాళ్ళు చేయలేరు అని ఈవిడేమైనా రీసెర్చ్ చేసిందా? అంతకు మించి గవర్నమెంట్ తరపున రాయటానికి ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. గవర్నమెంట్ సర్వెంట్స్కి ప్రవర్తన నియమావళి అంటాం. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రలోభాలు ప్రలేపాలు వాళ్ళ మైండ్కి ఏదొస్తే అది ఇలా మీడియాలో పెట్టడం తప్పు.